అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. అల్లూరి సీతారామరాజు మనకి స్వాతంత్రోద్యమంలో విశాఖ మన్యం ప్రాంతంలో వీరోచితంగా పోరాడినటువంటి విప్లవ వీరుడు అందరికీ తెలుసు. అయితే ఈరోజు మీకు ఒక అరుదైనటువంటి అల్లూరి సీతారామరాజు చిత్రాన్ని మీకు చూపిస్తున్నాను. ఇది బహుశా మీరు తొంభై తొమ్మిది శాతం ఎప్పుడూ చూచుండరు. మరి ఇంత అరుదైనటువంటి ఫోటోని మీరు మ్యాక్సిమం అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారు పంతొమ్మిది వందల పదహారు పద్దెనిమిది మధ్య భారతదేశ యాత్రతో పాటు దక్షిణ దేశం, అదేవిధంగా ఉత్తర భారతదేశం, నేపాలు, భూటాను ఈ దేశాలన్నీ కూడా ఆయన యాత్ర చేసి భారత స్వాతంత్ర సంగ్రామం ఏ విధంగా జరుగుతుంది, అదేవిధంగా ఆయన ఆధ్యాత్మిక చింతనను జాతీయ ఉద్యమ నాయకులందరినీ కూడా కలిసి కాంగ్రెస్లో ప్రసంగించిన ఉపన్యాసాలన్నీ విని ఉత్తేజితుడై ఆయన తిరిగి ఈ మన్యం ప్రాంతానికి వచ్చి మన్యం ప్రాంత ప్రజల్లో ఆయన నేర్చుకున్నటువంటి జ్యోతిష్యము, ఆయుర్వేదం, ఈ వైద్యము ఇవన్నీ కూడా చేసి మన్యం ప్రజలతో మమేకమయ్యి ఆయన ఉద్యమాన్ని తీసుకొచ్చారండి. మరి ఇటువంటి గొప్ప వ్యక్తి అల్లూరి సీతారామరాజు. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.